ఒక భాష నేర్చుకోవడానికి గ్రామర్ ఖచ్చితంగా అవసరమే. కానీ ఇప్పుడు మనం తెలుగు మాట్లాడుతున్నాం, ఎక్కడ తప్పులు లేకుండా గ్రామర్తోనే మాట్లాడుతున్నాం. ఒక ఉదాహరణ చెప్తాను. అతడు రేపు వస్తాడు అనే అంటాం, కానీ పొరపాటున కూడా రేపు వచ్చాడు అని అనం. అదే కదా గ్రామర్ అంటే. ఎలా నేర్చుకున్నాం మనం? ఏ గ్రామర్ క్లాసులకి వెళ్ళలేదు కదా చిన్నప్పటి నుంచి. ఇప్పుడు ఈవెన్ పిల్లలు కూడా లాంగ్వేజ్ ఎలా నేర్చుకుంటారంటే బిట్స్ అండ్ పీసెస్లో, అంటే ముక్కలు ముక్కలుగా, వాక్యాలు వాక్యాలుగా, పదాలు పదాలుగా అక్కడ ఉన్న సందర్భాన్ని అర్థం చేసుకుంటూ మనం లాంగ్వేజ్ నేర్చుకున్నాం. సో అది మనకి అది ఎందుకు అలా సాధ్యమైందంటే మన చుట్టుపక్కల అందరూ అదే భాష మాట్లాడుతున్నారు కాబట్టి, అది మన మదర్ టంగ్ కాబట్టి. కానీ ఇంగ్లీష్కి ఆ అవకాశం లేదు, ఎందుకంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ అదే భాష మాట్లాడితే మనకు కూడా ఇలాగనే నేర్చేసుకోగలం. కానీ అవకాశం లేనప్పుడు ఇలా మనం కొన్ని ఫ్రేజెస్ని బైహార్ట్ చేయగలిగితే, గుర్తు పెట్టుకోగలిగితే, అదే తెలుగు ఎలా నేర్చుకున్నామో ఇంగ్లీష్ కూడా అలాగే నేర్చుకోవచ్చు. సో కొన్ని ఫ్రేజెస్ చూద్దాము, వీలైతే వాటిని గుర్తుపెట్టుకోవడానికి ట్రై చేద్దాము, ఆ సందర్భాల్లో వాటిని ఉపయోగించడానికి ప్రయత్నిద్దాం. ఫస్ట్ జస్ట్ ఏ మూమెంట్, ఒక్క నిమిషం అని చెప్పడానికి మనం ఈ ఫ్రేజ్ని యూజ్ చేస్తాం. లుక్ ఎట్ this, దీనిని చూడు, ఇలా చూడు అని అంటుంటాం కదా, దానికి లుక్ ఎట్ this అంటాం. లేదా లుక్ ఎట్ హిమ్, అతన్ని చూడు, లుక్ ఎట్ హర్, ఇలా అనమాట. I know అంటే యాక్చువల్గా లిటరల్ మీనింగ్ నాకు తెలుసు అని, నాకు తెలుసు అని కూడా అనొచ్చు. తర్వాత అవును అనడానికి కూడా మనం I know అనే అంటాం. రైట్ now అంటే ప్రస్తుతం. Right now I'm talking to you, ప్రస్తుతం కరెక్ట్ ఇప్పుడు ఈ మూమెంట్లో అని అర్థం. లీవ్ it అంటే వదిలే, ఎందుకు పట్టుకొని వేలాడుతున్నావు వదిలే అంటాం కదా, అప్పుడు ఈ ఫ్రేజ్ని యూజ్ చేస్తాం. బీ క్విక్, త్వరగా కానీ. తర్వాత బై the way అంటే అన్నట్టు అని అర్థం. Who knows అంటే ఎవరికి తెలుసు అని. We can't say అంటే ఒక విషయం గురించి మనకు ఐడియా లేనప్పుడు ఏమో తెలియదు చెప్పలేమంటాం కదా, అప్పుడు we can't say అనాలి. Don't be nosy అంటే అన్నింట్లో దూరకు, అన్నింట్లో వేలు పెట్టకు అనడానికి ఇలా అంటాం. ఫ్రమ్ now onwards అంటే ఇప్పటి నుండి. ఫ్రమ్ టుమారో ఆన్వర్డ్స్ అంటే రేపటి నుండి అని అర్థం. ట్రస్ట్ మీ అంటే నన్ను నమ్ము. Why so అంటే ఎందుకలా. బీ ఆనెస్ట్ అంటే నిజాయితీగా ఉండు. బీని ఎలా యూస్ చేయాలో ఇప్పటికి మనకి ఒక ఐడియా వచ్చింది కదా. ఇలా ఉండు అనడానికి బీతో చెప్తాం, ఇలా ఉండకు అన్నప్పుడు don't be అంటాం. Is it అవునా అలాగా అనే అర్థంతో is ఇట్ని యూజ్ చేస్తాం. స్పీకప్, స్పీకప్ అంటే గట్టిగా మాట్లాడు అని ఒక అర్థం ఉంది. తర్వాత నీ అభిప్రాయాన్ని భయం లేకుండా వినిపించు అని ఇంకొక అర్థం ఉంది. అలాగే don't push అంటే బలవంత పెట్టకు, ఎక్కువ ఫోర్స్ చేయకు అని అర్థం. ఫర్ ష్యూర్ అంటే ఖచ్చితంగా, ఏం డౌట్ లేకుండా.
తర్వాత కామ్ డౌన్ అంటే శాంతించు. ఎవరైనా ఎక్కువ ఆవేశపడుతున్నా, ఎగ్జైట్ అవుతున్నా రిలాక్స్ అంటాం కదా, అదే అనమాట. కామ్ డౌన్ అని కూడా అనొచ్చు. గెటప్ అంటే పైకి లే. స్టాండప్ అంటే నిలబడు. ఈవెన్ గెటప్ అన్నా స్టాండప్ అన్నా కొంచెం సేమ్ మీనింగే. స్టాండప్కి ఇంకొక అర్థం కూడా ఉంది. ఒకటి కాళ్ళ మీద నిలబడడం నిజంగానే, ఇంకొకటి he stood up for me అని అంటుంటాం. అంటే ఆయన నా కోసం నిలబడ్డాడు. ఇక్కడ అర్థం కాళ్ళ మీద నిలబడ్డం కాదు, నాకు సపోర్ట్ చేశాడు అని. సో అలా సపోర్ట్ చేయడం అనే ఇంకొక అర్థం కూడా ఉంది స్టాండప్కి. He didn't show up. Show up అంటే కనిపించలేదు, రాలేదు అని అర్థం. అలాగే టర్న్ అప్ కూడా, నో వన్ టర్న్ అప్ అంటే ఎవరూ రాలేదు. బీ స్ట్రాంగ్, ధైర్యంగా ఉండు. Don't be lazy, సోమరిగా ఉండకు. బీ ఎలా యూస్ చేయాలో ఈ రెండు సెంటెన్సెస్లో మనకు అర్థమైపోతుంది. బీ స్ట్రాంగ్ లేదా బీ పాజిటివ్ అంటే ఇలా ఉండు అని చెప్పడానికి బీతో అంటాం, ఇలా ఉండకు అనడానికి don't be అంటాం. అంతే. గాడ్ నోస్, దేవుడికే తెలియాలి. టేక్ it easy, తేలిగ్గా తీసుకో. ఎక్కువ సీర్ అన్నిటినీ హార్ట్కి తీసుకొని ఎక్కువ బాధపడద్దు, జస్ట్ లైట్గా తీసుకో అంటుంటాం కదా మనం అప్పుడప్పుడు, అదనమాట take it easy. Not to mention, ఇక చెప్పనవసరం లేదు. దీని అర్థం ఏంటంటే మనం ఒక విషయం చెప్పి దానికి అడిషనల్గా ఇంకొక పాయింట్ యాడ్ చేస్తున్నప్పుడు ఈ ఫ్రేజ్ని యూజ్ చేస్తాం. Like he is very kind hearted, not to mention he is handsome. ఇంకా చెప్పక్కర్లేదు, ఆయన హ్యాండ్సమ్ అని అందరికీ తెలుసు, అలా అనమాట. That's all అంటే అంతే. అన్ని పాయింట్స్ అయిపోయిన తర్వాత ఆఖరిలో చెప్పే ఒక ఫ్రేజ్ ఇది. డజంట్ మ్యాటర్, ఏం పర్వాలేదు, లేదా జస్ట్ పర్వాలేదు అని ఇంగ్లీష్లో మనం డజంట్ మ్యాటర్తో చెప్తాం. నో వే, ఏ విధంగా వీలు కాదు, ఇది కుదరదు అని చెప్పడానికి నో వే అంటాం. ఎవరైనా ఒక మంచి పని చేసినప్పుడు లేదా ఒక నచ్చిన పని చేసినప్పుడు ఈ ఫ్రేజెస్ యూస్ చేస్తే బాగుంటుంది. So nice of you, so sweet of you, so kind of you, ఇలా అనమాట. దీన్ని మనం వర్డ్ టు వర్డ్ మీనింగ్ తెలుసుకోవడం కన్నా ఏ సందర్భంలో ఉపయోగించాలన్న విషయం తెలుసుకుంటే సరిపోతుంది. వెరీ థాట్ఫుల్, ఇతరుల గురించి పట్టించుకున్నప్పుడు. సో మనకి నచ్చిన పని అనమాట ఇది. అప్పుడు మనం ఇలాంటి ఫ్రేజెస్ యూజ్ చేస్తుంటాం. I can't thank you enough అంటే సహాయం పొందినప్పుడు, జస్ట్ thanks అంటే సరిపోని సందర్భాల్లో మనము ఈ ఫ్రేజ్ని చెప్తే సరిపోతుంది. Don't mess up, విషయాన్ని పాడు చేయకు అని అర్థం. సౌండ్స్ బెటర్, ఇది బాగుంది. ఏదైనా ఒక ప్లాన్ గురించి మనకి ఇలా చేద్దామని ఎవరైనా మనల్ని అడిగినప్పుడు మనకు అది నచ్చినప్పుడు సౌండ్స్ బెటర్ అంటే బాగుంటుంది. హోల్డ్ బ్యాక్ అంటే వెనక్కి తగ్గు, కొంచెం కంట్రోల్ చేసుకో అనడా అనే సందర్భంలో. That's right అంటే అది నిజం. హోల్డ్ ఆన్, కొంచెం ఆగు, కొద్దిసేపు ఆగడం కోసం మనం హోల్డ్ ఆన్ అంటాం.
పూర్తిగా స్టాప్ కాదు, కొద్దిగా ఆగు అనడానికి హోల్డ్ ఆన్ అంటాం. అంటిల్ I go, నేను వెళ్ళే వరకు. Stop moving till I go, until I go అంటే నేను వెళ్ళేంత వరకు ఈ పని చెయ్యకు లేదా చెయ్యి అని చెప్పడానికి. టేక్ కేర్ ఎక్కువగా యూస్ చేసే మనం ఒక ఫ్రే వన్ ఆఫ్ the phrases ఇది, జాగ్రత్త. తర్వాత గో అహెడ్, ముందుకు సాగు. ఇక్కడ ముందుకు సాగుంటే ముందు నడుచుకుంటూ వెళ్ళు అని మాత్రమే కాదు, ఏదైనా ఒక పనిని ఓకే నువ్వు కంటిన్యూ చేయి అని చెప్పడానికి కూడా మనం గో అహెడ్ అనం అని అంటుంటాం అనమాట. Okay go ahead with that plan అలా అనమాట. తర్వాత what for, ఎవరైనా ఏదైనా చెప్పినప్పుడు వై అనకుండా what for అని అంటే ఇంకొంచెం బాగుంటుంది, ఎందుకోసం అని అర్థం, దానికి అర్థం. Is that true, నిజంగా అది నిజమేనా అని అడుగుతుంటాం కదా అది. ఇక్కడ కొన్ని situational phrases. Here comes the bus, అదిగో బస్సు వస్తుంది. అక్కడ సిచ్యుయేషన్లో మనం ఒకటి చూపించి మాట్లాడుతున్నాం అనమాట. లుక్ who is here, చూడు ఎవరు వచ్చారో అనడానికి మనం ఇలా చెప్పచ్చు. తర్వాత వాచ్ అవుట్, చూసుకో అంటే ఏదైనా కింద పడేస్తున్నాం లేదా మనమే కింద పడిపోతున్నాం అన్నప్పుడు ఏమంటాం, చూసుకో అని అంటాం కదా, దాన్ని మనం వాచ్ అవుట్ అని అని చెప్పాలి. Here you go, ఎవరైనా ఏదైనా అడిగినప్పుడు పాస్ చేయమన్నప్పుడు అదే ఇలా ఇవ్వు అన్నప్పుడు ఇంత ఇందా తీసుకో అంటాం కదా తెలుగులో, దాన్ని మనం ఇంగ్లీష్లో here you go అంటాం, లేదా here you are అని కూడా అనొచ్చు. బీ క్వైట్, నిశ్శబ్దంగా ఉండు. బీ అనేది ఎలా యూస్ చేయాలో మనం ఇంతకుముందు కూడా రెండు మూడు ఫ్రేజెస్ చూసాం కదా. సో అలా I will make a move. So ఎవరన్నా మనం పని అయిపోయిన తర్వాత ఓకే నేను బయలుదేరుతాను అంటాం కదా, సో దాన్ని మనం I will go అనక్కర్లేదు, we can say this like this, I will make a move. సరే నేను ఇంకా కదులుతా లేదంటే బయలుదేరుతా అని అర్థం దానికి. కాల్ you later, సరే మళ్ళీ ఫోన్ చేస్తా.